Rangareddy జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నంబర్ 60లో నాలాను కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్న జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓ, కమిషనర్ను చూసి చూడనట్లుగా వ్యవహరించడాన్ని బడంగ్పేట బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. వర్షాల నేపథ్యంలో సర్వే నంబర్ 59 కాలనీ నుండి వరద నీరు కిందకు పోకుండా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుడు ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయడంతో వరద నీరు ఎటుపోకుండా నిలిచిపోయి కాలనీలు నీట మునుగుతున్నాయని వాపోయారు. జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకుని రాజకీయ నాయకుల ఒత్తిడితో ఆగిపోయిన sndp nala పనులను పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున కాలనీ వాసులు ధర్నాలు తప్పవని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో badangpet bjp party అధ్యక్షుడు చెరుకుపల్లె వెంకటారెడ్డి, బడంగ్పేట మాజీ సర్పంచ్ nadikuda yadagiri, బడంగ్పేట బీజేవైఎం అధ్యక్షుడు రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ పార్టీ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు నివేదిత, పద్మ, నాగ సందీప్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే వెంటనే నిర్మించాలి. నిర్మించాలి.
అధికారుల దౌర్జన్యం, అధికారుల దౌర్జన్యం, నాయకుల దౌర్జన్యం, నాయకుల దౌర్జన్యం
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నాయనా ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నాయనా ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. నాలాలను ఆక్రమించిన కట్టడాలను వెంటనే, నాలాలను ఆక్రమించిన కట్టడాలు వెంటనే, నాలాలు ఆక్రమించిన కట్టడాలు వెంటనే.
Badangpet corporation వరద కాలువల నిర్మాణం ఏదైతే ఉందో నిర్లక్ష్యానికి గురైందంటని చెప్పి, భారీ వర్షాలు వస్తే లోతట్టు ప్రాంతాలు ఆ కాలనీవాసులన్నీ జలమయమవుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమానికి పిలిపిస్తే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, మా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఎక్కడైతే ఈ రోజు ఇలవాడ్డ ప్రాంతం ఏదైతే ఉందో అనాదిగా నాదర్గుల్ నుంచి పరిసర ప్రాంతాలు హైదరాబాద్కి వెళ్ళాలంటే ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతము సింగమోన్ గండి అని దీనికి ఒక పురాతనమైన పేరుంది. ఈ ప్రాంతంలో నుంచి ఎగువన కురిచే వర్షాలకు నీళ్లు ఈ కింద నుంచి 58 సర్వే నంబర్, 59, 60 సర్వే నంబర్ల నుంచి నీళ్లు కింది భాగానికి వెళ్ళిపోయి బడంపేట పెద్ద చెరువు నుంచి మీర్పేట చెరువులకు పోతుంది, అనాదిగా పోతుంది అది. అయితే ఈ 60వ సర్వే నెంబర్ల మనకు ఎదుర్కొన్నటువంటి ఫంక్షన్ హాల్ నిర్మాణం జరిగింది. అప్పుడు ఈ పోయే వరదకు ఆటంకం ఏర్పడి ఆ పక్కనే ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి ఈ మురుగునీరు, వరద నీరు అంతా పోయింది. అప్పుడు సోదరులు సాక్షి పేపర్లో వచ్చింది, శివ శివ కోనేరులోకి వరద నీరు. ఆ రోజు 2 సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ తర్వాత మేము ఈ వరద నీటికి శాశ్వత పరిష్కారం కోసం చేసినప్పుడు గౌరవ కేటీఆర్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు, ప్రస్తుత ప్రాతినిధ్యం వహిస్తున్న మేయర్ గారు, ఈ పాలకవర్గం వీళ్ళందరూ కూడా కేటీఆర్ తోటి sndp nala నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వరద నీటి కాలువలు శాశ్వతంగా నిర్మిస్తామంట చెప్పి ఇక్కడే పక్కకున్నటువంటి ప్లేస్లో 64 కోట్లకు శిలాఫలకం వేసిర్రు. 2022 డిసెంబర్లో శిలాఫలకం వేసిర్రు. అక్కడ మేమందరం స్వాగతించినాం దాన్ని. ఆ తర్వాత అనతి కాలంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ వరద కాలువల నిర్మాణంలో వెంకటేశ్వర కాలనీ కానివ్వండి, శివనారాయణపురంలో కానివ్వండి, ఎంబడే కాంట్రాక్టర్లు పిలిచి 10 ఫీట్ల లోతు గుంత తీసి 3 నెలల వరకు వాటి మళ్ళీ మళ్ళీ చూడలే. ఎందుకు అని అంటే ఏదైతే హెచ్ఎండిఏ ఈ వరద నీటి కాలువలకు 64 కోట్లు ఇచ్చిందో అందులో కార్పొరేషన్ కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉండాలంటని చెప్పి ఒక నిబంధన ఉంది. కాబట్టి ఆ విషయాన్ని సంబంధిత కౌన్సిల్లో మళ్ళీ మాట్లాడినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఫండ్స్ తోటి 30%, మిగతా 69% ఏదైతే హెచ్ఎండిఏ నిధులు ఉన్నాయో అది అప్పు మాత్రమే, అది మనకు వచ్చే గ్రాంట్ కాదు. ఆ అప్పును మళ్ళీ మనం వడ్డీతో సహా మనం ఇచ్చే ట్యాక్సులు ఇవైతే ఏదైతుందో వాటితో వడ్డీతో సహా మరి తిరిగి చెల్లించే విధంగా అక్కడ మనకు 64 కోట్లు శాంక్షన్ అయినాయి. మనం అందరం కూడా స్వాగతించినాం. ఆ తర్వాత మళ్ళీ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో టెక్నికల్గా తీయకుండా అడ్వాన్స్గా 4-5 కాలనీలలో తీసి మొత్తం 10 ఫీట్ల గోతులు తీసి నెలల తరబడి ఉంటే వర్షాలు పడ్డప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఒక 20 ఇండ్లు కూలిపోయే దిశకు వచ్చినాయి. అప్పుడు ఆ హృదయ విదారకరమైనటువంటి ఏదైతే ఘటన ఉందో 10 ఇండ్ల పొడుగుతా ఫీట్లు సర్కస్ ఫీట్ల లేక ఒక ఇల్లు దాటి ఒక ఇల్లుకు, ఒక ఇల్లు దాటి ఒక ఇల్లుకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఈ యొక్క ఘటనను అన్ని పత్రికలు, దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పత్రికలు కూడా ఆ రోజు స్పందించినాయి. దీన్ని నెంబడే పూర్తి చేయాలన్నటువంటి సంకల్పాన్ని ఆ రోజు అందరూ కూడా అన్ని పత్రికలు కూడా ముక్త కంఠంగా ఖండించినాయి దీన్ని. ఆ తర్వాత కొద్ది రోజులకు సంబంధిత మంత్రి గారు sndp నాలాల నిర్మాణంతో ముంపు సమస్యకు శాశ్వతమైన పరిష్కారం చెక్కుందంటని చెప్పి మళ్ళీ ఒక యాక్షన్ ప్లాన్ చూపించిన విధంగా మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇది 2 సంవత్సరాల క్రితం గౌరవ మంత్రి గారు ఆ రోజు మీర్పేటను బడంపేటను ఉద్దేశించి శాశ్వత సమస్య పరిష్కారం అవుతుందంట మీరు చెప్పారు. ఇప్పటికీ ఇంతవరకు అయినా కూడా లోన్ ద్వారా వచ్చిన ఎస్ఎన్డిపి నిధులు మన కార్పొరేషన్ నుంచి మన కంట్రిబ్యూషన్ కట్టించినాము. ఈ కింద అల్మాస్గూడలో ఉన్న 6 డివిజన్లు, బడంపేటలో ఉన్న 9 డివిజన్లకు శాశ్వతమైన పరిష్కారం పోయే దిశగా ఈ యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని అందరం కూడా స్వాగతించడం. కానీ మనం ఇలవాడ ప్రాంతానికి కింద ప్రాంతంలో కొంత పని చేసి పై ప్రాంతంలో కొంత పని చేసి ఈ మధ్యలో ప్రాంతాన్ని మొత్తం వదిలిపెట్టారు. ఎందుకు నిర్లక్ష్యం అని అడుగుతున్నాను నేను. నిధులు లేక కాదు కదా, నిధులు ఉన్నాయి, మీ కౌన్సిల్లో తీర్మానం చేసిర్రు, మనకు లోన్ ఇవ్వడానికి హెచ్ఎండిఏ వాళ్ళు ముందుకు వచ్చిర్రు. ఉన్న కారణం ఏంటి అని అంటే ఈ మధ్య ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ 2 స్థలాల మధ్య వివాదాస్పదమైన నిర్ణయం ఉన్నది. అక్కడ సంబంధిత మేయర్ గారు దీని మీద వెంటనే స్పందించాలి కదా. మరి ఈ ఫండ్ అభివృద్ధి కార్యక్రమం పూర్తి నాలాల పని అంతా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత గౌరవ మేయర్ గారి మీద ఉంది కదా. దానికి ఏం చేస్తున్నారు ఈ రోజు అని అంటే ఇరిగేషన్ అధికారులు వచ్చి ఇక్కడ నాలా చూపించిపోయినట్టు ఆ అధికార వర్గాల అంచనా. తర్వాత ఎంఆర్ఓ గారు కూడా ఈ ప్రాంతంలో ఈ సర్వే నెంబర్లో ఎక్కడి నుంచి నాలా పోతుందని స్కెచ్ చేసి ఇచ్చారు అని అధికారులు అంటారు. ఉన్నదంతా ఎక్కడుంది అంటే బడంగ్పేట్ కార్పొరేషన్ చైర్మన్, మేయర్ గారు, కమిషనర్ గారు దీనిని యుద్ధ ప్రాతిపదికన స్టార్ట్ చేయాలి. ఈ నిర్లక్ష్యానికి ఎవరు బాధ్యులు? ఎన్ని సంవత్సరాల నుంచి చేసినా కూడా ఈ పైనున్న కాలనీలకు రేపు ఎవరు బాధ్యులు? ఈ రోజు కనుక అకాలమైన భారీ వర్షం పడితే రేపు అందరూ కూడా ఈ నిర్లక్ష్యం వహించిన వాళ్ళు అందరూ కూడా పరామర్శించడానికి వస్తారు. ఈ పరామర్శించడానికంటే మొదలు ఈ యొక్క శాశ్వతమైన పనికి చెప్పాలంటే చెప్పి అంటున్నాను. గౌరవ మేయర్ గారికి మీ ద్వారా నేను ఒక సూచన చేస్తున్నాను. ఈ కార్పొరేషన్లో గతంలో అధికారులు చేసినటువంటి పనికి గాను స్వచ్ఛ భారత్లో ఒక పురస్కారం వచ్చింది అని మనందరికీ తెలుసు కదా. ఒక సంస్థకు పురస్కారం తీసుకున్నప్పుడు ఎట్లయితే నువ్వు ఆనందంగా వెళ్ళి స్టేజీల మీద పురస్కారాలు తీసుకున్నావో, మరి జరగని పనులకు తిరస్కారాలు కూడా ఉంటాయి కదా. మరి జరగని పనులకు ఎవరు బాధ్యత వహించాలి? ప్రథమ పౌరులు మేయర్ గారే బాధ్యత వహించాలి. ఒక 8 రోజులు టైం ఇస్తున్నాం మేము. దీని మీద పత్రికాముఖంగా నేను చెప్తున్నాను, నేను మేయర్ గారికి ఒక 8 రోజుల తర్వాత మీరు కనుక ఈ సమస్యను ముందుకు ఇట్లానే ముందుకు తీసుకోకపోతే, దీన్ని పరిష్కారం చూపెట్టకపోతే కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ బడంగ్పేట కార్పొరేషన్ మొత్తం కూడా తెలిసే విధంగా మేము చేస్తామంటని చెప్పి హెచ్చరిస్తున్నాము.
నేను ఒకటే అంటున్నా, అక్రమ కట్టడాలు ఎవరైతే ఇక్కడ చేసిండ్రో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఛానల్, నాలా ఛానల్ ను ఆక్రమించి ఎవరైతే కట్టిండ్రో ఆ కట్టడాలను ఇరిగేషన్ ప్లాన్ ప్రకారము దాన్ని ధ్వంసం చేయవలసిన అవసరం ఉన్నది, నిర్మూలించవలసిన అవసరం ఉన్నది, ఆ నాలాను పునరుద్ధరించవలసిన అవసరం ఉన్నదని నేను మీ అందరి ముఖంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియపరచుకుంటున్నా. ఈ స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులైన శ్రీమతి sabitha indra reddy గారు, ఇంతవరకు నేను మొన్న వాయిస్ మెసేజ్ కూడా ఇచ్చిన, ఎక్కడ కూడా స్పందన లేదు. ఏ అధికారులు కూడా దీని మీద, ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇక్కడ ఉండే కమిషనర్ కానీ ఇంతవరకు రాని సందర్భం. దీనిపైన చర్య తీసుకోలే. ఛానల్ కనీసం ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది కదా. రేపు వర్షం పడితే ఈ నీళ్ళు ఎటు నుంచి పోవాలి, ఎక్కడ పోవాలి ఈ నీళ్ళని?
ఇక్కడ నాలా కబ్జా చేసి దీనిపై కట్టడాలు కడితే ఇప్పటి వరకు ఏ అధికారి స్పందించడం లేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, భారీ ఎత్తున ఒక వర్షం వచ్చిందనుకోండి, పైన ఉన్న కాలనీలన్నీ మునిగిపోతాయి. ఆ కాలనీలో మునిగిపోతున్న ప్రజలకు ఎవరు అండగా ఉంటారు? రేపు పొద్దుగాల జరగరాని జరిగితే ఎవరిది బాధ్యత? మేము ఎన్నో రోజుల నుంచి కమిషనర్ గారికి విన్నవించుకున్న ఆయన కమిషనర్ గారు ఒక్క రోజు కూడా ఈ సమస్య గురించి పట్టించుకోవడం లేదు. నేను ఒకటే అడుగుతున్నాను అధికారుల్ని, మీరు ఎవరికి లోబడి ఎవరి ఒత్తిడి వల్ల ఈ సమస్యని మీరు ఈ సమస్యను తీర్చలేకపోతున్నారు? ఈ అక్రమంగా కట్టిన కట్టడాలను ఎందుకు తొలగించలేకపోతున్నారు? ఎవరి ప్రభావం, ఎవరి ఒత్తిడి ఉంది మీకు? రాజకీయ నాయకుల ఒత్తిడి ఉందా? లేకపోతే దీని మీద కట్టిన అక్రమంగా కట్టిన భూ కబ్జాదారుల ఒత్తిడి ఉందా? ఎవరి ఒత్తిడి ఉంది? తక్షణమే మేము ఈ నాలాని ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మేము ధర్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.